పీజీ వాళ్ళకి దాదాపు ఏడెనిమిది లక్షలు వస్తుంది.
హ్మ్.
కాబట్టి అక్కడికి వెళ్ళిపోవడం కరెక్ట్ అన్నటువంటి రూట్లో వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
Highly talented person.
అవును.
ఈ ఈ ఈ ఇంపాక్ట్ అనేటటువంటి దాంతో మొన్న కరోనా టైంలో మనకి డాక్టర్లు దొరకల, ఉన్న డాక్టర్లు చనిపోయారు అనేక మంది.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా చెప్పాలంటే కరోనా యుద్ధ వీరులు డాక్టర్లే.
అవును. ప్రాణత్యాగాలు. హ్మ్.
అంతమంది త్యాగం చేశాక ఇక్కడ మనుషుల కొరత ఎక్కువైపోతుంది.
అది డాక్టర్స్ కొరకు.
ఎన్ని సంవత్సరాలు చదివితే వాళ్ళు డాక్టర్ అయ్యారు?
అవును.
ఇంటర్మీడియట్, ఆ తర్వాత ఎంబీబీఎస్ ఐదేళ్ళు చేసి, ఆ తర్వాత నీ పీజీ ఎగ్జామ్స్ ఇవన్నీ రాసుకుని నానా తిప్పలు పడైన డాక్టర్లు ఆ అనారోగ్యం కారణంగా ప్రాణాలు కోల్పోయారు.
ఆ! అవును. హ్మ్. అవును. హ్మ్. ఇప్పుడంటే నీట్ వచ్చింది. అప్పుడు ఎంసెట్ అది రాసి వచ్చినోళ్ళు కదా! హ్మ్. నీట్ రాకముందు.
దాంతో అన్ని తిప్పలు పడ్డటువంటి పరిస్థితుల్లో ఎక్కువ మందిని ఒక్కసారిగా రిక్రూట్ చేయాలంటే కష్టం కాబట్టి తొందరగా బోధించే పద్ధతిని నరేంద్ర మోడీ ఇది పట్టుకుని వచ్చాడు.
అవును. అవును. అవును.
నీట్ కావచ్చు, ఇంకోటి ఈ సిస్టమ్స్ అన్ని తీసుకుని వచ్చాడు.
నీట్‌గా అదే. అవును. అవును.
ఈ మెడికల్ హాస్పిటల్స్, మెడికల్ షాపులు పెట్టింది కూడా.
హ్మ్.
ఇంకోటి ఏమైపోయిందంటే మన దేశంలో గవర్నమెంట్ హాస్పిటల్లో చేయడానికి ఇంట్రెస్ట్ చూపించడం మానేశారు డాక్టర్.
ఆ! అవును.
ఈవెన్ మీరు అప్పుడు jagan ఇస్తానన్నా కూడా రాలా చాలామంది, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చారు ఇక్కడికి.
హ్మ్. అవును. అప్పుడు విలేజ్ క్లినిక్ డాక్టర్‌లొచ్చినప్పుడు అదే కదా ఇష్యూ అయింది. ఊర్లల్లో ఎళ్లి మేము పని చేయమన్నారుగా చాలా మంది డాక్టర్‌లప్పుడు. గ్రామాల్లో పని చేయడానికి రెడీ అవ్వలేదు.
అది ఎందుకని వీళ్ళు ఆ అర్బన్ లుక్తో అలవాటు పడ్డారు.
అవును. ఆ! అలవాటు పడ్డారు అప్పుడు. అవును.
దాంతో ఇప్పుడు ఈ ఎక్కువ మంది ఉంటే, అది కూడా దళిత బడుగు బలహీన వర్గాల నుంచి ఉంటే, పేదరికం నుంచి ఉంటే, ఓబీసీలు, ఈడబ్ల్యూఎస్ బ్యాచ్ ఉంటే వాళ్ళు వెళ్తారు, చేయడానికి ఇష్టపడతారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. వాళ్ళకి తెలుస్తదేంటో వైద్యం విలువ, కష్ పేదల కష్టాలు.